హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, నాకు వచ్చిన నిందలు మీకు కూడా ఎవరికైనా వచ్చి ఉంటే నాకు కామెంట్ చేయండి, మీరేం చేశారు ఏంటనేది. ఇంకా తర్వాత ఏంటంటే ఫ్రెండ్స్, అలా జరిగింది. ఇంకేందంటే నా ఫోన్ ఎప్పుడూ రికార్డింగ్లోనే ఉంటుందన్నమాట. ఎందుకంటే కొంతమంది నాకు అంటే నేను చేసేది మెడిసిన్ సంబంధించింది కాబట్టి ఎక్కువ ఇంగ్లీష్లో మాట్లాడుతుంటారు. నాకు ఇంగ్లీష్ రాదు ఫ్రెండ్స్. ఇప్పుడు నాకు ఎవరైనా కామెంట్ ఇంగ్లీష్లో పెట్టినా నేను మా వారు వచ్చిన దాకా ఆగి మా వారికి చూపించి అది మంచిదైతే వాళ్ళకి రిప్లై ఇస్తా, మంచిది కాకపోతే అసలు రిప్లై కూడా ఇవ్వను అనమాట. అది ఎవరైనా నాకు కామెంట్ చేయాలనుకుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ నాకు తెలుగులో పెట్టండి, దానికి నేను అమ్మటినైతే తెలుగులో అయితే నేను చూసుకుంటానమాట. అలా జరిగింది. తర్వాత ఇంకా ఫ్రెండ్స్ వెళ్ళిన తర్వాత నాకు సపోర్ట్గా మాట్లాడారని చెప్పేసి ఒక నలుగురిని అయితే పనిలో నేను తీపిచ్చేసింది ఒక లంజ. నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, అందుకే ఆ లంజ దాని పోస్టర్లు ఆ రకంగా బస్ స్టాప్లో అట్టా ఇట్టా అయిపోయినాయి అనమాట. ఎప్పుడైనా ఒకళ్ళు చెడిపోవాలని కోరుకుంటే దేవుడు అనేవాళ్ళు ఖచ్చితంగా చూస్తూనే ఉంటారు, అది మనకే తిప్పి కొడతారు. ఆ లంజదానికి ఎప్పుడు అర్థమైతే తెలియదు. కానీ ఎందుకు తిడుతున్నానంటే ఫ్రెండ్స్, అసలుకి ఆ ముసలోడు ఆ లంజిది నా మీద ఉండి లేని ఎన్ని నిందులేసి నాకు కాపలా మనుషుల్ని, మళ్ళీ కాపలా కూడా నాకు మనుషుల్ని, మనమేం అవన్నీ పట్టించుకోము. పని లేదమ్మా అన్నారు, సైలెంట్గా వచ్చేసాం, అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకేంది, ఆ లంజాట్ల పని ఏందో అవి చేసుకోవాలి. అవి చేసుకోకుండా నేను మానుకున్నాను కదా, అవి తప్పు చేసి ఆ నిందలు ఏంటంటే అవతలోడు పెళ్ళానికి తెలిసి వాడి పెళ్ళాము అంటే ఏదో మందాగిందనో ఊరేసుకుందని చెప్పగానే ఎవరి వల్ల అంటే పలానా సుజి వల్ల అని చెప్పేసి అని అన్నారు. ఆ విషయం కూడా నాకు తెలియదు. నాకు అన్నింగా కానీ ఒక ఆమె ఉందన్నమాట. ఆ అక్క ఫోన్ చేసి సుజి ఇట్ట జరిగిందని, సరేలే జరిగితే జరగని అక్క, నిజ నిజాలు అనేది పోలీసులు బయటకు తీస్తారు, ఇబ్బంది ఏం లేదు అని చెప్పేసి అని అన్నాను. ఇక ఆ తర్వాత వాళ్ళు పోలీసులు వచ్చింది లేదు, నన్ను అడిగింది లేదు, ఇంకేం లేదు ఫ్రెండ్స్. తర్వాత కొన్ని <clears throat> దగ్గర దగ్గర ఒక సంవత్సరం అయిపోతుంది. సంవత్సరం అయిపోయిన తర్వాత ఆ ఫ్యాక్టరీ వచ్చిన తర్వాత ఈ లంచ్ పాప ఏం చేసింది, వాళ్ళ తరపున చుట్టాలు వస్తే మీ కొడుకు మీ కోళ్ళు ఇట్ట ముందాగిందో ఊరేసుకుందో కదా అప్పుడు పొలానా అమ్మాయి వల్ల పొలానా అమ్మాయి వల్ల అని చెప్పిందంట. ఆమె పెద్ద ఇంకొద్దులే, ఎందుకంటే తిట్టానంటే పెద్ద వయసుది కాబట్టి బాగుండదు కాబట్టి తిట్టలేకపోతున్నా. ఇంకా ఆమె పోయి వాళ్ళ కోళ్ళకి చెప్పిందంట ఇట్టాటి సంగతి అంట మేరమెట్ట అంట అని. ఆ అమ్మాయి ఏంది అసలుకి ఏమంటారు, మన తెలుగు రాష్ట్రాల్లోనే స్తంభం నిలేసిందనమాట ఆ అమ్మాయి. అది తప్పేందా ఒప్పేందా అని తెలుసుకోకుండా ఇక్కడేం జరిగిందంటే ఫ్రెండ్స్, తిరుగుబోతు లంజిది ఆల్రెడీ ముసలోడిని అడ్డు పెట్టుకొని ఫ్యాక్టరీ అంతా రాజ్యం వెళ్ళిందేమో మంచిదైపోయింది. పనికి పోయి కూలి పనికి వెళ్ళి సాయంత్రానికి ఇంటికి వచ్చేదేమో చెడుదైపోయింది అనమాట ఆ అమ్మాయి దృష్టిలో. నేను అందరినీ తప్పు పట్టట్లేదు, కొంతమందిని మాత్రం ఎందుకో కానీ కొంతమంది అట్టుంటారు, నేను అందరినీ అంటలేదు ఫ్రెండ్స్.
నిజాయితీగా ఉండేవాళ్ళు ఎప్పుడు పనికిరారు. ఆ లంజాటికి లంజా వోళ్ళే కరెక్ట్ అనమాట. అలా ఇంకా ఆమె ఏందంటే, ఆహా! పాపం ఈ రోగిష్టి అక్క చెప్పింది కరెక్టే, ఇది చెప్పింది కరెక్టేనని చెప్పేసని ఇంకా ఆ అమ్మాయి నా మీద కచ్చి పెంచుకొని ఎట్టయితే అట్ట చేసి ఇట్ట చేసి నా ఫోన్ నెంబర్ అయితే తీసుకుంది. నా ఫోన్ నెంబర్ తీసుకొని నాకు ఫోన్ చేసిందనమాట. నాకు ఫోన్ చేసి ఇట్టాటి సంగతి అని అంది. నేను ఆ అమ్మాయికి వైనంగా చెప్పమ్మా, నాకు కాదు, నేను ఫ్యాక్టరీకి వచ్చినప్పుడు పొలానా అమ్మాయి ఇట్ట నా నెంబర్ తీసుకుంది మాట్లాడిందని నేను వైనంగా చెప్పా. చెప్తే ఆహా నువ్వే నువ్వే అంది. సరే నేను అనుకుంటున్నావు కాబట్టి సరేనమ్మా తప్పు అయిపోయింది కాబట్టి నేను నెంబర్ ఇవ్వటం నాది తప్పు, ఆ అమ్మాయి నా ఫోన్లో నుంచి మాట్లాడటం తప్పు అయిపోయింది కాబట్టి అమ్మ ఇంక ఇక్కడి నుంచి ఏదన్నా వస్తే నెంబరు ఇక అప్పుడు నువ్వు కేసు పెట్టు ఏదైనా చేయమ్మా అని చెప్పేసి అని అన్నాను. అయిపోయింది. ఇంక తర్వాత ఇంక మనకి సంబంధం లేదు ఫ్రెండ్స్, మన నుంచి నెంబర్ పోయింది లేదు లేదు. ఇంక మాత్రం ఏం కామిచ్చారు, రికార్డింగ్లు ఉండి, ఫోటోలు ఉండి, వాయిస్ రికార్డింగ్ ఉండి, అబ్బో ఏయేయో గామిచ్చారు. ఇప్పుడు ఏమి లేకపోతేనే ఆ అమ్మాయి నా దగ్గరకు ఫోన్లు చేసి ఇన్ని చేసింది. రికార్డింగ్లు ఫోటోలు ఉంటే వదిలిపెట్టిద్దా ఫ్రెండ్స్? అదొకటి నిందేశారనమాట. సరే వేస్తే వేసుకొనేలే, అంతా అమ్మవారే చూసుకుంటుందని చెప్పేసి అని నా బాధ ఏందో నేను పడతా, నేను ఇదిగా ఉంటే తర్వాత వచ్చేసి ఫ్రెండ్స్ <clears throat> ఆ ముసలోడు అని చెప్పేసి అని అన్నాను కదా, ఆ ముసలోడికి ఇంకో ముసలోడు ఉన్నాడనమాట. వీళ్ళందరికీ నిజంగా నేను చెప్తున్నాను, ఈ లంజి ఇప్పుడు రోగిష్ లంజి అనేది అది పక్కలేసేదనమాట. వాళ్ళకేంది పక్కలేయటం, కూరపిల్లల పనులు పోతే అవి నాకు నచ్చలేదు. నేను అది తప్పని కూడా చెప్పాను వాళ్ళకి. తర్వాత ఇంకా నాకే ఛీ ఎందుకు అని చెప్పేసాను. ఎందుకంటే అప్పుడు కరోనా టైంలో ఇంకా పనికి పోవటం తప్పలేదనమాట నాకు. ఎందుకంటే ఫ్రెండ్స్ అది కరోనా టైము, మెడిసిన్స్ లేవు, ఎటు పోవాలన్నా కానీ లేదు. పైపెచ్చి ఇంకోటి ఏంది, మా వారికి అప్పుడు ఆపేశారనమాట, జీతాలు కూడా ఇవ్వట్లేదు, మాకు కట్టుకునే ఉండి మరి ఏం చేద్దాం, మనకు తెలియదు కదా కరోనా వచ్చి లాక్డౌన్ పెడతారని సిటీ పాటేసాము. ఆ పాటకు మరి ఖచ్చితంగా డబ్బులు కట్టాలి, కట్టకపోతే ఇప్పుడు అందరు కట్టి నేను ఒక్కదాన్ని ఆపితే బాగుండదు కదా. వాటి కోసమని ఇంకా నేను తలంచుకొని ఆ ఫ్యాక్టరీకి వెళ్ళాను అనమాట. లేకపోతే ఆ లంజనికి తెలియదాన్ని కాదు నేను, నాకు ఇన్ని నిందులు వచ్చి పడేయి కాదు. వెళ్ళినందుకు అబ్బా అసలుకి ఎన్ని నిందులు ఫ్రెండ్స్, ఎన్ని నిందులు. నేను ఆదివారం ఆదివారం నేను అమ్మవారి గుడికి వెళ్తాను. నా వీడియోలు ఫస్ట్ కానీ చూసే వాళ్ళకైతే అర్థమైద్ది. వెళ్తే నేను అమ్మవారికి మొరబెట్టుకుని ఏడ్చుకుంటా ఉంటే ఆమె అంది, ఎట్టొచ్చినాయి నీ మీద నిందులు అట్టనే గాలివాటంగా వెళ్ళిపోతాయి, నువ్వేం భయపడమాకమ్మా, అది చేసిన వాళ్ళకే తగులుతాయి అని. నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, మనుషులనైతే మనం మోసం చేయొచ్చు, మన కళనైతే మనం ఇది చేయొచ్చు, కానీ దేవత కళని ఎవ్వరు మూసిపెట్టలేరు, దేవుళ్ళని ఎవ్వరు మోసం చేయలేరు. నా మీదైతే ఎన్ని నిందులేసి పాపం నాకు సపోర్ట్గా మాట్లాడినోడిని కూడా పనిలో నేను తీపిచ్చేసి రాజ్యం ఏలాలి ఫ్యాక్టరీనే నాదని బిల్లప్పు కొట్టిన లంజ లాస్ట్కి పోస్టర్లు పడ్డాయి అన్నమాట. పొలాన్ని ముసలోడిది, పొలాన్ని ఇది, ఇన్ని సంవత్సరాలు అయింది, ఆ పాపం ప్రేమ జంట అని చెప్పేసి అని ఆ పోస్టర్లు అవన్నీ చూసి ఫ్యాక్టరీకి పరువు పోయింది కదా.
పరువు పోయేలాగా తీసి దెబ్బలో దెంగారు. ఆ లంజిదాన్నను ఆ ముసలోడిని తీసేశారు పనిలో నుంచి. ఆ తీసేసిన తర్వాత బాగానే ఉండారు. ఇంక ఇప్పుడేంది ఈడి పెళ్ళామేంది ఏ కాడికి ఇంకా అది ఏదో ఆ ఫ్యాక్టరీలో అదేదో దగలబెట్టుకొని దాని మొగుడు చూసాడని అట్టయితే పుకారు వచ్చింది. అది మనకు తెలియదు అనుకో, జనం అనుకుంటుంటే ఏంటమే. తర్వాత అత్త మామని గొడవ పెట్టుకొని బయట నెట్టుకున్నారు. బయట నెట్టుకున్న దానికి ఎవడో వస్తున్నాడు అత్త మామని చూశారంట, అత్త మామని చూసినందుకు వాళ్ళిద్దరిని బయటికి గెంటేసిందని చెప్పేసి అని మళ్ళీ అట్ట పుకారు వచ్చింది. మనం చూడకుండా ఏమనలేము, జనం అనుకుంటుంటే వింటమే. అలా జరిగిపోయిందనమాట. ఇంకా నాకేంది మందు పెట్టానని. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు మా అబ్బాయికి 19, 18 సంవత్సరాలు. మా అబ్బాయి పుట్టంగానే ఎమ్మటనే నాకు మా అమ్మోళ్ళు చిన్న ఆపరేషన్ చేయించారనమాట. ఎందుకంటే నాకు బ్లడ్ ఎక్కించి సిజరింగ్ చేశారు కాబట్టి చిన్న ఆపరేషన్ చేయించేశారు. ఇంకా అలాంటిది నేను ఇప్పుడు పిల్లల్ని కనే ఇదిలో ఉండాను ఫ్రెండ్స్. లోకం ఏమన్నా గొడ్డుపోయిందా, లోకానికి తెలీదా? కడుపేసుకొని తిరుగుతుంటే ఈ అమ్మాయి ప్రెగ్నెంటా మామూలు అమ్మాయి అని జనం కళ్ళేం కప్పిలేం కదా. పిల్ల పుట్టింది, ఆ పిల్లని కూడా అమ్మేసుకుంది అని చెప్పేసి అని ఒక లంజి అయితే వండి లేని అన్ని కామిచ్చేసింది అనమాట. సరే పిల్ల పుట్టింది. ఇప్పుడు నా భర్త రోజు ఇప్పుడు 2 రోజులకోసారి ఇంటికి వస్తానే ఉంటాడు. ఎందుకంటే తను చేసే జాబ్కి మేము ఉండే కాడికి దూరం అని చెప్పేసి అని. నా కొడుకున్నాడు. అది కూడా ఎప్పుడు ఆ పిల్ల పుట్టిందందు కూడా ఎప్పుడు నా బిడ్డకి యాక్సిడెంట్ అయ్యి నేను హాస్పిటల్లో ఉండాను ఫ్రెండ్స్. నా బిడ్డకి 2021లో యాక్సిడెంట్ అయిందనమాట. సావు బతుకుల మధ్య నా బిడ్డ ఉంటే నేను కని హాస్పిటల్లో ఉండానని కామిచ్చారు. జనాలందరికీ తెలుసు. అందుకనే చెప్తుంది, ఎన్నైతే నన్ను అనుకుందో అన్నీ ఇప్పుడు అనగబిస్తుంది. తిరుగుబోతు లంజి అనగబిస్తుంది, నా మీద నిందులేసిన లంజి అనగబిస్తుంది. మీరు ఎన్ని నిందులేసినా నా భర్త ఏమన్నా నమ్మాడా? ఎందుకంటే భార్య గురించి ఖచ్చితంగా భర్తకి తెలియాలి. అర్థమైందా? నీ కాపురం నువ్వు నిలబెట్టుకొని చేతగాక లోకుల బిడ్డలంటే అది ఎప్పటికైనా నీకు తిప్పికొట్టిద్ది. నువ్వు చేసే తప్పు, ఆ తప్పుని ఏంటంటే ఎవరి వల్ల నువ్వు ఇదయ్యావమ్మ అంటే నేను పొలానా అమ్మాయి వల్ల అంటే నిజ నిజాలు బయటకు వస్తానే ఉంటాయి, రాకుండా ఏం ఉండవు. అర్థమైందా? తెలుసుకున్నప్పుడు ఒకళ్ళని మనం అనాలా అనకూడదా అనేది తెలుసుకో, మంచిగా ఉంటుంది. నువ్వు గీసిందే గీత రాసిందే రాత అంటే మనమేం దేవుళ్ళం కాదు. నీకు చేతనైతే నీ కాపురాన్ని నువ్వు నిలబెట్టుకో, లేదంటావా మూసుకొని కూర్చో. అర్థమైందా? అంతేగాని నోరుంది కదా అని చెప్పేసి అని ఎట్టంటే అట్ట వాగి నా మీద నిందలేస్తే మాత్రం ఇదివరకు నేను ఒప్పుకున్నా కానీ ఇప్పుడైతే ఒప్పుకోను. ఎందుకంటే ఫ్రెండ్స్, నేను ఇదివరకు అక్కడ ఉన్నాను కాబట్టి నా వాళ్ళే నా మీద నిందలేశారు, అయినా నేను ఉన్నాను. ఎందుకు ఉన్నాను అది కూడా రేపు చెప్తాను.
అలాంటిది నేను ఇప్పుడు అక్కడ లేను. ఇప్పుడు నేను అక్కడ లేకపోయినా కానీ నా మీద నిందలేస్తే నేను ఎలా బరాయిస్తాను చెప్పండి? ఇప్పుడు నేను అక్కడ లేను కదా, ఉండప్పుడు వేసారు నా మీద నిందలు. సరేలే ఉండప్పుడు వేసారు, నాకు తెలియక నేనేమన్నా వాళ్ళ గురించి, వాళ్ళ లంజి మొగుళ్ళ గురించి ఎవరితోటన్నా చెప్పుంటాను, ఎందుకులే అని చెప్పేసి అని నేను నోరు మూసుకొని ఉండ. ఇప్పుడు నేను అక్కడ లేను. ఇప్పుడు నేను అక్కడ లేనప్పుడు కూడా నా మీద నిందలేస్తే ఒక్కో దానికి కారం పోస్తా, అర్థమైందా? ఏందో మెత్త మెత్తగా ఉంటున్నాను అనుకుంటున్నారు కావాలా. నా పని ఏందో నేను చేసుకుంటున్నా. నేను యువతలకు దాటి వచ్చాను, అర్థమైందా? నువ్వు పిచ్చి పిచ్చిగా ఇది చేసి నాకు ఫోన్లు చేయొద్దు. నువ్వు ఎందుకు చేయాల్సిన చేసావా, మంచిగా మాట్లాడు, అంతేగాని మీ అత్త ఏదో పెద్ద ఇత్తులాగా మాట్లాడు.